అష్టమ స్థానం గురించి, ఈ అష్టమ స్థానం గురించి మనం ఎన్నైనా చెప్పుకోవచ్చు, ఎన్నైనా మాట్లాడుకోవచ్చు. అంత ఒక మిరాకిల్ హౌస్ అని చెప్పచ్చు, అంత మిస్టీరియస్ హౌస్ అని చెప్పచ్చు. మిరాకిల్, మిస్టీరియస్ రెండు ఉంటాయి. మనకి ఈ అష్టమ స్థానం ఏమేమి సూచిస్తుంది, ఏవేం గ్రహాలు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఖచ్చితంగా ఇస్తాయి, ఇలాంటి అంశాలన్నీ కూడా మనం తెలుసుకుందాము. నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నప్పుడు అక్కడ గురుదృష్టి ఉంటే పనిచేస్తుందా లేదా, ఇవి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా అష్టమ స్థానము శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక అష్టమ స్థానం గురించి. ఈ అష్టమ స్థానం గురించి మనం ఎన్నైనా చెప్పుకోవచ్చు, ఎన్నైనా మాట్లాడుకోవచ్చు. అంత ఒక మిరాకిల్ హౌస్ అని చెప్పచ్చు, అంత మిస్టీరియస్ హౌస్ అని చెప్పచ్చు. మిరాకిల్, మిస్టీరియస్ రెండు ఉంటాయి. మనకి ఈ అష్టమ స్థానం ఏమేమి సూచిస్తుంది, ఏవేం గ్రహాలు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఖచ్చితంగా ఇస్తాయి, ఇలాంటి అంశాలన్నీ కూడా మనం తెలుసుకుందాము. నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నప్పుడు అక్కడ గురుదృష్టి ఉంటే పనిచేస్తుందా లేదా, ఇవి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా అష్టమ స్థానము ఆకస్మిక ధనలాభాన్ని సూచిస్తుంది. ఎప్పుడు నేను ఫస్ట్ పాయింట్ అదే చెప్తాను. చాలామంది అష్టమ స్థానం అనగానే భయపడిపోతూ ఉంటారు. భయపడాల్సిన అవసరం లేదు. ఆకస్మిక ధనలాభాన్ని సూచిస్తుంది బలంగా ఉన్నప్పుడు అష్టమ స్థానము, అందులో గ్రహాలు బలంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆకస్మిక ధనలాభాన్ని సూచిస్తూ ఉంటుంది. తర్వాత మీకు సడన్ ఇన్సిడెంట్స్ ఎప్పుడు జరుగుతూ ఉంటాయి మీ జీవితంలో. ఆ అష్టమ స్థానంలో ఉన్న దశ కనుక జరుగుతున్నట్లయితే సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి, సడన్ వెల్త్ వస్తూ ఉంటుంది. బలంగా ఉన్నప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటూ ఉంటాయి. అష్టమ స్థానంలో కొన్ని గ్రహాలు సంచారము, కొన్ని గ్రహాలు ఉన్నప్పుడు అది పెద్ద పెద్ద డాక్టర్స్గా ఎదగడానికి, మంచి డాక్టర్స్గా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడానికి, రీసెర్చ్ రంగంలో ఒక ఉన్నత స్థితిలో ఉండడానికి, ఎందుకంటే అష్టమ స్థానం రీసెర్చ్ను కూడా సూచిస్తూ ఉంటుంది. రీసెర్చ్ రంగంలో ఒక ఉన్నత స్థితిలో ఉండడానికి, సిఐడి, సిబిఐ ఆఫీసర్లుగా ఎదగడానికి వాళ్ళు కూడా చూడండి మిస్టీరియస్ అన్నీ కూడా కనుక్కుంటూ ఉండాలి కదా. ఈ సిఐడి, సిబిఐ ఆఫీసర్స్గా ఎదగడానికి, ముఖ్యంగా ఈ వైద్య వృత్తుల్లో ఒక ఉన్నత స్థితిలో ఉండడానికి ఈ అష్టమ స్థానం బాగా ఉపయోగపడుతుంది. కొన్ని గ్రహాలు ఉన్నప్పుడు ఆ రంగం బాగా కలిసి వస్తుంది వాళ్ళకి అని చెప్పుకోవచ్చు. ఇంకెలా చెప్పుకోవచ్చు అంటే జ్యోతిష్య రంగంలో ఒక ఉన్నత స్థితిలో ఉండడానికి, శాస్త్రాలు అవి కూడా అధ్యయనం చేయడానికి, మంచి మంచి శాస్త్రాలు అవి నేర్చుకోవడానికి ఈ 8th house చాలా ఉపయోగపడుతుంది ఆ జాతకుడికి. స్త్రీ పురుషులందరికీ కూడా వర్తిస్తుంది. అదే 8th house బాగాలేదనుకోండి, శాస్త్రాలకు విరుద్ధంగా ఉన్నవన్నీ కూడా నేర్చుకుంటూ ఉంటారు. బ్లాక్ మ్యాజిక్స్, మోసాలు చేయడము, తంత్రాలు, అవి ఏంటంటే నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చే తంత్రాలు చేస్తూ ఉండడము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు 8th house బాగాలేనప్పుడు వాళ్ళు. తర్వాత వీళ్ళకి ప్రతి విషయంలో కూడా కాస్త ఆలస్యం అవుతూ ఉంటుంది. ఆలస్యం అవడం వలన నష్టాలు జరుగుతున్నాయేమో ఈ అష్టమ స్థానంలో గ్రహాలు ఉండడం వలన అనే భావనలోకి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అక్కడ ఆలస్యం అవ్వడం మీకు చాలా మంచిది. ఎంత ఆలస్యం అయితే మీకు అంత ఆకస్మిక ధనలాభాలు, ఆకస్మిక తర్వాత మంచి పనులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సడన్ ఇన్సిడెంట్స్ మంచిగా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎప్పుడు ఎవరికైతే 8th house బలంగా ఉండి ఆలస్యాలు జరుగుతున్నాయి వాళ్ళకి. ఇక ఏ ఏ గ్రహాలు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్న అంశాలు ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మొట్టమొదటిగా రవిగ్రహం. రవిగ్రహం కనుక అష్టమ స్థానంలో ఉన్నప్పుడు వీళ్ళు ఎక్కువగా అన్యాయంగా డబ్బు సంపాదించాలి, తర్వాత అవతల వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు నేను బాగుండాలి అనే ఆలోచన ఎక్కువ ఉంటూ ఉంటాయి. అన్యాయపు సొమ్ముకి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. అంటే న్యాయబద్ధమైన సంపాదన కంటే కూడా అన్యాయంగా ఏదైతే సంపాదన వస్తుందో దాన్ని ఎక్కువ మక్కువ చూపుతారు, దాని మీద దాన్ని ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. దానివలన అనారోగ్య సమస్యలు వస్తూ ఉండడము, మీ యొక్క సంతానానికి అనారోగ్య సమస్యలు వస్తూ ఉండడము, అకారణంగా జరగకూడని సంఘటనలు మీ కుటుంబంలో జరగడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి అష్టమంలో రవి ఉన్నప్పుడు మాత్రం. అన్యాయంగా కాకుండా ఎవరైతే న్యాయబద్ధంగా ఉంటారో, న్యాయబద్ధంగా ఎప్పుడు ఉంటారు అష్టమ స్థానంలో రవి ఉన్నప్పుడు? అది ఉచ్చస్థితి అయినా, ఆయన స్వక్షేత్రమైనా, తర్వాత నీచస్థితి కూడా. ఇక్కడ అష్టమ స్థానంలో నీచస్థితి కూడా న్యాయాన్నే కోరుకుంటుంది రవి ఉన్నప్పుడు, అన్యాయాన్ని ఇవ్వదు. అలా కాకుండా రవి శత్రుక్షేత్రాల్లో ఉండి ఆ శత్రుగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు అష్టమంలో మాత్రం ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. నీచంలో ఉన్నప్పుడు సమస్యలు ఉంటాయి, కానీ దానికి పరిష్కారం కూడా దొరుకుతుంది మీకు. ఇక ఉచ్చస్థితిలో ఉన్న స్వక్షేత్రంలో ఉన్న అష్టమ స్థానం అయినప్పుడు వీళ్ళు పెద్ద పెద్ద డాక్టర్స్గా ఎదిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. న్యాయాన్ని ఎక్కువ నమ్ముతూ ఉంటారు, న్యాయబద్ధంగా సంపాదన ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. కానీ చాలా కమర్షియల్ మైండ్తో ఉంటారు వీళ్ళు.
ఎంత బలంగా ఉన్న రవి అష్టమ స్థానంలో కమర్షియల్ మైండ్, డబ్బు ఎక్కువగా, డబ్బు మీద ఇంట్రెస్ట్ ఉండడము, డబ్బు ఎక్కువ కోరుకుంటూ ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. మంచి డాక్టర్స్గా ఎదిగినప్పటికీ కూడా నువ్వు ఇంత డబ్బు ఇస్తేనే ఈ ఆపరేషన్ చేస్తాను, ఈ వ్యాధికి నేను ఒక మందుని ఇస్తాను, నయం చేస్తాను, ఇలాంటి ఆలోచనలన్నీ కూడా ఉంటూ ఉంటాయి వీళ్ళకి. అంటే అంత ఈజీగా లొంగిపోరనమాట. డబ్బే వీళ్ళకి కీలక పాత్రను పోషిస్తుందని చెప్పుకోవచ్చు. తర్వాత వీళ్ళకి వ్యవసాయ భూములు అవి బాగా కలిసి వస్తూ ఉంటాయి. రవి బలంగా ఉన్న వాళ్ళకి వ్యవసాయ భూములు అవి ఎక్కువ ఉంటూ ఉంటాయి, వ్యవసాయం బాగా కలిసి వస్తుంది. అష్టమంలో రవి ఉన్న వాళ్ళకి అమౌంట్స్ అంటే డబ్బు ఏమైనా ఉంటే కనుక ఆకస్మిక ధనలాభం వస్తూ ఉంటుంది వీళ్ళకి. ప్లెంటీ ఆఫ్ అమౌంట్ ఒక్కసారిగా వస్తూ ఉంటుంది. ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా సేవ్ చేయాలి అనే ఆలోచన మీకు సరిగ్గా లేకపోతే కనుక మీరు వ్యవసాయ భూముల మీద పెడుతూ ఉండండి, మీకు ఆ భూములు అవి కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇంకా అష్టమంలో చంద్రుడు ఉన్నప్పుడు ఆందోళన ఎక్కువగా ఉంటుంది. మానసిక ఆందోళన, ప్రతి చిన్న విషయానికి కూడా ఆలోచనలు, స్థిరమైన ఆలోచనలు లేకపోవడం, ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతాయి అష్టమంలో చంద్రుడు ఉన్నప్పుడు. ఇక చంద్రుడు బలంగా ఉన్నప్పుడు మీ ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది. మీకు మీ కెరియర్ గ్రోత్ కూడా కష్టపడే తత్వం ఎక్కువ ఉంటుంది. మీకు కష్టపడే సక్సెస్ని సాధిస్తారు, ఈజీగా వచ్చేది మీకు కష్టపడే సక్సెస్ని సాధిస్తారని చెప్పుకోవచ్చు. అక్కడ మీకు ఈ చంద్రుడు కనుక బలంగా ఉన్నప్పుడు, అంటే ఆయన స్వక్షేత్రమైన, మిత్రక్షేత్రమైన, ఉచ్చస్థితి అయినా, ముఖ్యంగా ఇక్కడ స్వక్షేత్రము ఉచ్చస్థితి తీసుకోండి మిత్రక్షేత్రాల కంటే కూడా మిగతా గ్రహాలకి. ఎలాగా అంటే కర్కాటకంలో చంద్రుడు అష్టమంలో ఉన్న, ఉచ్చలో చంద్రుడు అష్టమంలో ఉన్న వీళ్ళకి కష్టపడే తత్వం ఎక్కువ ఉంటుంది. కష్టపడి చాలా పై స్థాయికి వెళ్ళిపోతారు వీళ్ళు, మంచి స్థితిలో ఉంటారు, డబ్బుకి లోటు ఉండదు, విపరీతమైన ధనవంతులుగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదే చంద్రుడు నీచబడినట్లయితే, నీచ స్థితిలో ఉన్న చంద్రుడు మానసిక ఆందోళన ఎక్కువ ఇస్తూ ఉంటాడు. ఆయన స్థిరమైన ఆలోచనలు ఉండవు, స్థిరం తక్కువ ఆలోచనలు ఎక్కువ ఉంటూ ఉంటాయి, ప్రతిదానికి ఆందోళన ఎక్కువ ఉంటూ ఉంటుంది. మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు ఎక్కువ అవుతూ ఉంటారు, మోసపోతూ ఉంటారు మీరు. అస్తంగతం అయ్యాడు అనుకోండి, ఉదాహరణకి అష్టమంలో కనుక అస్తంగతం అయితే, అస్తంగతం ఎప్పుడవుతాడు? రవికి దగ్గరగా ఉండి అస్తంగతం అయితే వీళ్ళ మానసిక స్థితి అస్సలు బాగోదు అని చెప్పచ్చు. ఒక మాటలో చెప్పాలంటే విపరీతమైన మానసిక ఆందోళనలు ఎక్కువ అవుతాయి వీళ్ళకి. తర్వాత అష్టమంలో కుజుడు ఉన్నప్పుడు వీళ్ళకి క్రూరత్వం ఎక్కువ ఉంటుంది, స్ట్రగుల్స్, తర్వాత ఉద్రేకము, కోపము, ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆ విపరీతమైన కోపంలో వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారో, ఏం మాట్లాడుతున్నారో తెలుసుకోకుండా మాట్లాడడము, ఆ ఎదుటివారు ఎంత పెద్దవారైనా సరే వాళ్ళకి ఎదురు సమాధానం చెప్తూ ఉండడము, కుటుంబంలో కలహాలు, ఇవన్నీ ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు 8th హౌస్లో కనుక కుజుడు ఉన్నట్లయితే.
అదే కుజుడు ఉచ్చస్థితిలో ఉన్నట్లయితే మీరు మంచి డాక్టర్స్గా పేరు తెచ్చుకోవడము, డాక్టర్స్గా ఎదగడము, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడము ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. అనారోగ్య సమస్యలు మాత్రం ఖచ్చితంగా వెంటాడుతూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు కూడా ఉంటాయి, గమనించుకోవాలి. ఇంకా నీచ స్థితిలో ఉన్నప్పుడే వీళ్ళు విదేశాల్లో సెటిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విదేశాల్లో బాగా సంపాదించుకుంటారు కుజుడు అష్టమంలో నీచం పడ్డప్పుడు. అది ఇంకా చాలా మంచిది. కుజుడు నీచం పట్టడమే మంచిది ఇక్కడ అష్టమంలో. వక్రిస్తే మీ భార్యతో మీకు అనవసరపు గొడవలు, మీ భార్య అనవసరంగా డబ్బులు మొత్తం ఖర్చు చేస్తూ ఉండడం, మీరు సంపాదించినంతా కూడా ఖర్చులోకి వెళ్ళిపోవడము, మీ భార్య ద్వారా ఖర్చు జరగడము, మీ పార్ట్నర్స్ మిమ్మల్ని మోసం చేయడము, ఇవన్నీ కూడా ఉంటాయి. అస్తంగతమైనప్పుడు భార్యతోటి విభేదాలు ఎక్కువైపోవడము, ఇంకా మన ఇద్దరం కలిసి ఉండలేము అనే ఒక ఆలోచనలోకి వచ్చేయడము, అక్కడ రవి పాత్ర కూడా ఉన్నట్లయితే మీరు ఈ డివోర్స్ వరకు వెళ్ళడము, అక్కడ రవి పాత్ర చూసుకోవాలి. రవి పాత్ర ఉన్నట్లయితే డివోర్స్ వరకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా కుజుడు అష్టమంలో ఉన్నప్పుడు పార్ట్నర్షిప్ బిజినెస్లు చూసుకోవాలి. మీరు పార్ట్నర్స్ మోసం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీ పార్ట్నర్స్ మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు. తదు జాగ్రత్తలు తీసుకుంటూ ఎదరకు వెళ్తూ ఉండండి. అష్టమంలో కుజుడు ఉండి వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు, అది కూడా పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు. ఇక అష్టమంలో బుధుడు ఉన్నప్పుడు, ఇది బలంగా ఉన్న బుధుడు ఏంటంటే ఆయుర్దాయాన్ని చాలా వహిస్తాడు, ఆయుష్ చాలా బాగుంటుంది, బిజినెస్ సక్సెస్, విదేశాల్లో బిజినెస్ చేస్తూ ఉండడము, స్వదేశంలో బిజినెస్ చేస్తూ ఉండడము, మీరు ఒక బిజినెస్ మ్యాగ్నెట్గా ఎదుగుతూ ఉండడము, బిజినెస్ అంటే ఇంకా మీరు మీ తర్వాతే ఎవరైనా అనే పేరు సంపాదించుకోవడము, అంటే మీ స్థాయిలో మీ దగ్గర వాళ్ళందరూ మీ చుట్టాలైనా అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా సరే ఒక చిన్న స్థితిలోంచి భలే స్థాయికి వెళ్ళాడు రా, వ్యాపారం అతను చూసి నేర్చుకోవచ్చు అని అనుకుంటూ ఉంటాం కదా, ఆ స్థాయికి వెళ్ళిపోతారు మీరు. ఇలా ఉంటూ ఉంటుంది. తర్వాత వీక్గా ఉన్నాడు అనుకోండి, మీ ఆయుర్దాయం బాగోదు. బుధుడు కనుక వీక్గా ఉన్నట్లయితే ఆయుష్ బాగోకపోవడము, అర్ధాయుష్ తోటి లోకాన్ని వేయటము, అనారోగ్య సమస్యలు ఇవన్నీ వెంటాడుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ బుధుడు అష్టమంలో ఉన్నప్పుడు ఆకస్మిక ధనలాభాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. సడన్ రైజ్ ఆఫ్ ఇన్కమ్ వస్తూ ఉంటుంది. అది బిజినెస్లో అవ్వచ్చు, ఇల్లీగల్గా కూడా సంపాదిస్తూ ఉంటారు వీళ్ళు. అంటే ట్యాక్స్ కట్టక్కర్ లేకుండా సంపాదన కూడా వీళ్ళు సంపాదించుకుంటారు. అది ఇల్లీగల్ అవ్వచ్చు. ఆ ఇల్లీగల్ ఇష్యూస్లో కూడా ఇరుక్కుని మీరు బుధుడు కనుక వీక్ అయితే కనుక ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయాల్సి ఉంటుంది. అదే బుధుడు స్ట్రాంగ్గా ఉన్నట్టయితే ఇల్లీగల్ ఇష్యూస్ ద్వారా కోట్ల రూపాయలు సంపాదించుకుని కోట్లకి అధిపతులు అవుతారని చెప్పుకోవచ్చు. బుధుడు ఉచ్చస్థితిలో ఉన్నట్లయితే అష్టమంలో వీళ్ళు బిజినెస్ మ్యాగ్నెట్స్గా ఎదగడానికి, ఫారెన్లో కూడా బిజినెస్ స్టార్ట్ చేయడానికి, స్వదేశంలోనే కాకుండా అక్కడ కూడా బ్రాంచ్లు స్టార్ట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అదే నీచపడినట్లయితే బిజినెస్లో ఒడిదుడుకులు, వ్యాపారంలో నష్టాలు, ఇక వ్యాపారం మూసేయాలి అనే ఒక ఆలోచన రావడము, ఇవన్నీ జరుగుతాయి. అక్కడ వక్రించిన తర్వాత వక్రించి అస్తంగతమైనా సరే వ్యాపారంలో అధిక నష్టాలు, అస్తంగతమైన బుధుడు వక్రించకుండా అస్తంగతం అయ్యాడు అనుకోండి, మీరు ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా సరే అది నష్టాలతోటే ముగుస్తూ ఉండడం, అది మూసేసి ఇంకో బిజినెస్ స్టార్ట్ చేయడం, అది కూడా నష్టాలతోటి ముగియడం, ఇంకో బిజినెస్ స్టార్ట్ చేయడం, అంటే ఏది కలిసి రాదనమాట అస్తంగతమైనప్పుడు బుధుడు. ఇది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ ఎదరికి వెళ్తూ ఉండాలి. ఇక అష్టమంలో కనుక గురువు ఉన్నట్లయితే వీళ్ళకి ఆయుర్దాయం చాలా బాగుంటుంది, ఆయుష్ చాలా బాగుంటుంది, శాస్త్రాల పట్ల ఒక పట్టు ఉంటుంది వీళ్ళకి, ఆచార వ్యవహారాలు ఎక్కువ పాటిస్తూ ఉంటారు, ప్రతి విషయాన్ని నేర్చుకోవాలి అనే ఒక ఆసక్తి ఉంటుంది. వీళ్ళకి సీక్రెట్ ఇన్కమ్ ఉంటూ ఉంటుంది. ఆ సీక్రెట్ ఇన్కమే వీళ్ళని కాపాడుతుందని చెప్పుకోవచ్చు. తర్వాత వీళ్ళకి భక్తి, దైవభక్తి, దైవచింతన చాలా ఎక్కువ ఉంటాయి. ఈ అష్టమంలో గురువు ఏంటంటే ఎప్పుడు కూడా పెద్దదాన్ని కోరుకుంటూ ఉంటాడు, అంటే చాలా పెద్దగా ఉండాలి ప్రతిదీ కూడా. ఉదాహరణకి ఒక ఇల్లు కట్టుకుంటున్నారనుకోండి, చిన్న ఇల్లు సరిపోదు వీళ్ళకి, పెద్ద బంగ్లాలో ఉండాలన్నమాట. ఏదైనా ఒక వస్తువు కొనుక్కుంటున్నారనుకోండి, అది చిన్నగా ఉంటే కాదు. ఇంకో ఉదాహరణ ఎలా తీసుకోవచ్చు అంటే ఒక కారు, వీళ్ళకి 5 సీటర్ నచ్చదు, 7 సీటర్ కావాలి, పెద్దగా ఉండాలి కారు కూడా. వస్తువు, వాహనాలు ఏదైనా సరే చాలా పెద్దగా ఉంటూ ఉండాలి, పెద్దదాన్ని ఎక్కువ కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే గురువు ఎక్స్పాన్షన్ అనమాట. అష్టము సీక్రెట్ స్థానం, అష్టమ స్థానం, అక్కడ ఎక్స్పాన్షన్ ఎక్కువ కోరుకుంటూ ఉంటాడు ఆయన. ఆ సీక్రెట్ స్థానంలో ఈ గురువు ఉన్నప్పుడు ప్రతిదీ కూడా ఎక్కువ కావాలి, పెద్దగా కావాలి, ఈ ఆలోచనలు ఎక్కువ ఉంటూ ఉంటాయి వీళ్ళకి. ఇక గురువు ఉచ్చస్థితిలో ఉన్నట్లయితే అష్టమంలో వీళ్ళు విదేశాలు ఎక్కువ సెటిల్ అవుతూ ఉంటారు, డబ్బు చాలా బాగా సంపాదిస్తారని చెప్పుకోవచ్చు. వీళ్ళకి డబ్బుకి అసలు లోటు ఉండదు అని చెప్పుకోవచ్చు. పేరు ప్రఖ్యాతులు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. జ్యోతిష రంగంలో కూడా ఒక ఉన్నత స్థితిలో ఉంటారని చెప్పుకోవచ్చు. నీచపడ్డప్పుడు మాత్రము వీరు సంతానం విషయంలో, వైవాహిక జీవితం విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అంటే సంతానం ఆలస్యంగా కలుగుతారు, కలిగిన తర్వాత వాళ్ళ యొక్క బిహేవియర్ సరిగ్గా ఉండదు. వైవాహిక జీవితంలో భార్యతోటి మీకు విభేదాలు వస్తూ ఉంటాయి. అంటే ఆవిడ ఒక మాట, మీరు ఒక మాట, చెరొక మాట అవుతుంది, ఇద్దరు కలిసికట్టుగా ఉండే తత్వం ఉండదని చెప్పుకోవచ్చు. అస్తంగత్వమైనప్పుడు కూడా అంతే, గురువు అస్తంగత్వమైనప్పుడు కూడా అష్టమంలో ఇచ్చే రిజల్ట్స్ రివర్స్, అంటే మీకు ఆపోజిట్ రిజల్ట్సే ఉంటూ ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే భార్యతో సత్సంబంధాలు సరిగ్గా లేకపోవడము, తర్వాత పిత్రార్జిత ఆస్తి మీకు గొడవల రూపంలో మీకు సరిగ్గా రాకపోవడము, ఇవన్నీ కూడా ఉంటాయి. అదే గురువు అష్టమంలో బలంగా ఉన్నప్పుడు పిత్రార్జిత ఆస్తి కూడా కలిసి వస్తుంది. అస్తంగత్వమైనప్పుడు అది కలిసి వచ్చినా సరే మీరు దాన్ని ఉపయోగించుకోరు, పాడు చేసేస్తారు, ఆస్తి మొత్తాన్ని పాడు చేస్తారు అస్తంగతమైన గురువు అష్టమంలో ఉన్నప్పుడు. ఇక శుక్రుడు అష్టమంలో ఉన్నట్లయితే వీళ్ళకి ఈ వైవాహిక జీవితంలో సమస్యలు ఉంటాయి. తర్వాత మల్టిపుల్ అఫైర్స్ ఎక్కువ ఉంటూ ఉంటాయి. వివాహం అయిన తర్వాత కూడా వీళ్ళు వేరే స్త్రీలతో తిరుగుతూ ఉండడం, ముఖ్యంగా పురుషులు. అదే స్త్రీలకు ఉన్నట్లయితే మీ యొక్క భర్తలు వేరే స్త్రీలతో తిరుగుతూ ఉండడము, ఇలాంటివన్నీ కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు జరుగుతాయంటే అష్టమంలో శుక్రుడు వక్రించినప్పుడు ఇవి ఎక్కువ జరుగుతాయి, అస్తంగత్వమైనప్పుడు ఎక్కువ జరుగుతాయి. వక్రించిన శుక్రుడు అస్తంగతమైన ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. వైవాహిక సమస్యలు, మల్టిపుల్ అఫైర్స్ ఉండడము, లవ్ ఫెయిల్యూర్స్, ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. అదే బలంగా ఉండి ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు వీళ్ళకి ఏంటంటే ఆయుర్దాయం చాలా బాగుంటుంది, భార్యతోటి సత్సంబంధాలు చాలా బాగుంటాయి, భార్యను ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు, ధనలాభ సూచనలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. తర్వాత బిజినెస్ సక్సెస్ ఎక్కువ ఉంటుంది, ఉద్యోగంలో కూడా ఒక ఉన్నత స్థితిలో ఉంటారు, డబ్బు బాగా సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు. తర్వాత వీళ్ళు విదేశాలకు వెళ్ళొస్తూ ఉంటారు, విదేశాల్లో కూడా సెటిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నీచపడ్డప్పుడు మాత్రము ట్రబుల్స్ ఉంటాయి వీళ్ళకి, స్ట్రగుల్స్ ఉంటాయి, సమస్యలు ఉంటాయి, కానీ సక్సెస్ కూడా ఉంటుంది. నీచపడ్డప్పుడు ఇబ్బందులు ఉంటాయి, ఇబ్బందులు పడుతూ సక్సెస్ను పొందుతారు. అష్టమంలో శుక్రుడు నీచపడ్డట్టయితే, నీచ స్థితిలో ఉన్న శుక్రుడు ఎప్పుడూ చెడు ఫలితాలు ఇస్తాడు అనుకోవడం కూడా అది కరెక్ట్ కాదు. అష్టమంలో శని ఉన్నప్పుడు ఎలా ఉంటుంది? ఆయుర్దాయం చాలా బాగుంటుంది, ఆయుష్ చాలా బాగుంటుంది. దీర్ఘాయుర్దాయులు మొత్తం అన్ని గ్రహాల కంటే తీసుకున్నట్లయితే అష్టమంలో శని ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. చూడండి, గతంలో మా ఇంటి దగ్గర 102 ఏళ్ళు బతికారండి, 100 సంవత్సరాలు బతికారండి, 95 ఏళ్ళు బతికారండి, ఇలా చెప్పుకుంటూ ఉంటాం. వాళ్ళందరికీ కూడా అష్టమంలో శని ఉన్న వాళ్ళు అవ్వచ్చు మ్యాక్సిమం కూడా, ఎందుకంటే ఆయుష్ చాలా బాగుంటుంది, దీర్ఘాయుర్దాయం కలుగుతుంది. కానీ వీళ్ళకి ఏంటంటే అనారోగ్య సమస్యలు ఎక్కువ ఉంటూ ఉంటాయి, కంటి సమస్యలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. అష్టమంలో శని ఉన్న వాళ్ళు గమనించుకుంటే ఎక్కువగా ఐ హాస్పిటల్కి వెళ్తూ ఉండడము, కంటికి ఒకసారి మీరు చెకప్ చేయించుకుంటూ ఉండడం చాలా మంచిది. ఎందుకంటే కంటి సమస్యలు చాలా ఎక్కువ ఉంటాయి. లీఫీ వెజిటేబుల్, ఇప్పుడు లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువ తింటూ ఉండాలి వీళ్ళు. ఆకుకూరలు చాలా ఎక్కువ తింటూ ఉండాలి. ఆకుకూరలు ఎంత తింటే అంత మంచిది వీళ్ళకి. తర్వాత వీళ్ళకి సేవింగ్స్ చాలా తక్కువ ఉంటాయి, ధన నష్టాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి, ధనాన్ని ఎక్కువగా నష్టపోతూ ఉంటారు వీళ్ళు. తర్వాత కుటుంబంలో కూడా సఖ్యత తక్కువ ఉంటుంది వీళ్ళతోటి, వీళ్ళు చెప్పే మాట వాళ్ళు పట్టించుకోరు, దానివలన వీళ్ళు బాధపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. తర్వాత వీళ్ళ సంతానం కూడా మంచి సంతానం కలుగుతారు వీళ్ళకి. అష్టమంలో శని ఉన్న వాళ్ళకి సంతానం చాలా మంచి సంతానం కలుగుతారు, సంతానం వలన మీకు కలిసి వస్తుంది. ఇక ఉచ్చ స్థితిలో ఉన్నట్లయితే అష్టమంలో శని ఎక్సలెంట్ రిజల్ట్స్, వీళ్ళు ఫారెన్లోనే సెటిల్ అయిపోతారు, అక్కడే ఇల్లు వాహనాలు అన్నీ కొనుక్కోవడం ఇవన్నీ కూడా జరుగుతాయి. నీచ స్థితిలో ఉన్నప్పుడు కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. అష్టమంలో ఉన్నప్పుడు శని నీచపడ్డట్టయితే, నీచ స్థితిలో అష్టమంలో ఉన్నప్పుడు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. వక్రిస్తేనే ఇబ్బంది ఇక్కడ, వైవాహిక సమస్యలు, వైవాహిక జీవితంలో సుఖం లేకపోవడము, భార్యతోటి లేదా భర్తతోటి, స్త్రీకైతే భర్తతోటి సంబంధాలు సరిగ్గా లేకపోవడము, ఒక మూర్ఖత్వపు ఆలోచన మీ అవతల పార్ట్నర్కి ఉంటూ ఉండడం. అంటే అష్టమంలో శని ఎవరికైతే ఉంటుందో వాళ్ళ యొక్క అవతల పార్ట్నర్కి మూర్ఖత్వపు ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. ఆ మూర్ఖత్వం వలన మీ కుటుంబాన్ని నాశనం చేసుకుంటూ ఉండడము, సఖ్యత లేకపోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. అస్తంగతమైన అంతే అష్టమంలో అస్తంగతం అవడం మహాప్రమాదకరము. ఇది వైవాహిక జీవితాన్ని విడగొట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇంకా మనం ఇద్దరం జీవించలేము, విడిపోదాము అనే ఆలోచనలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అంత ప్రమాదకరము శని అస్తంగతం అయితే అష్టమంలో. తగు జాగ్రత్తలు తీసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు నేను చెప్తున్న వాటిలన్నిటికీ కూడా రవి నుంచి శని వరకు తీసుకున్నాం. ఇక్కడ అష్టమంలో ఈ గ్రహాలు వక్రించిన అస్తంగతమైన గురుదృష్టి ఉన్నప్పుడు అవి నల్లిఫై అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. మ్యాక్సిమం నల్లిఫై అయిపోతూ ఉంటాయి. గురుదృష్టి ఉండడం అన్నది చాలా మంచిది. అష్టమంలో గురువు ఉన్నప్పుడు గురుదృష్టి గురువు మీద ఉండదు కదా. గురువును తీసేసి రవి, చంద్ర, బుధ, శుక్ర, శని, ఇప్పుడు చెప్పుకునే రాహువు, కేతువు, ఇప్పుడు రాహు కేతువులు కూడా చెప్పుకుంటాం. ఈ గ్రహాల మీద ఇలా ఉన్నప్పుడు, అష్టమంలో ఉన్నప్పుడు గురుదృష్టి ఉన్నట్లయితే చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు వాళ్ళకి. అంటే మంచి ఫలితాలు అంటే బలంగా ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. బలహీనంగా వక్రించిన, అస్తంగతమైన, నీచపడ్డే వ్యతిరేక ఫలితాలు వస్తున్న గురుదృష్టి ఉన్నప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ నల్లిఫై అవుతాయి అని చెప్పుకోవచ్చు ఒక మాటలో చెప్పాలంటే. ఇక అష్టమంలో రాహు ఉన్నప్పుడు రాహు ఇక్కడ ఎప్పుడూ వక్రించే ఉంటాడు కాబట్టి రాహు కేతు ఇద్దరు కూడా అస్తంగత్వాలు అవ్వరు. అది కూడా మనం ఇక్కడ తీసుకోకూడదు. ఎప్పుడు వాళ్ళు వక్రించే ఉంటారు కాబట్టి అష్టమంలో రాహు ఉన్నప్పుడు వీళ్ళు ఫారెన్లో ఎక్కువ సెటిల్ అవుతూ ఉంటారు, విదేశీయానం కలుగుతుంది వీళ్ళకి. తర్వాత తల్లిదండ్రులు చాలా దూరంగా ఉంటారు. పాయింట్ సరిపోయింది కదా, విదేశాల్లో ఉంటారు, తల్లిదండ్రులకు దూరంగా ఉంటారు. ఎప్పుడూ కూడా చిన్నప్పటి నుంచి కూడా, అది చదువు రీత్యా అవ్వచ్చు, ఉద్యోగ రీత్యా అవ్వచ్చు, వీళ్ళు ఎక్కువగా ఫారెన్ ల్యాండ్లోనే గడిపే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. తర్వాత వచ్చి పురుషులకైతే వచ్చే భార్య నుంచి విపరీతమైన ధనయోగాలు ఉంటాయి వీళ్ళకి. అంటే ఆకస్మిక ధనలాభం భార్య ద్వారా వస్తుంది వాళ్ళకి. అదే స్త్రీలకు అనుకోండి, భర్త ద్వారా ఆకస్మిక ధనలాభాలు వస్తూ ఉండడము. తర్వాత ప్రభుత్వానికి సంబంధించిన లింకప్స్ ఎక్కువ ఉంటూ ఉండడము, ప్రభుత్వానికి సంబంధించిన లింకప్స్ ద్వారా మీరు డబ్బులు ఎక్కువగా సంపాదిస్తూ ఉండడము, ఇల్లీగల్గా కూడా సంపాదిస్తూ ఉండడము. అంటే ఒక గవర్నమెంట్, ఒక రాజకీయ నాయకుడికి ఒక బినామీగా ఉన్నారనుకోండి, మీ పేరు మీద కొన్ని ఆస్తులు వాళ్ళు రాయడం అవ్వచ్చు, డబ్బు దాచడం అవ్వచ్చు మీ పేరు మీద, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. వాళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళే కదా. అలాగే ప్రభుత్వానికి సంబంధించిన లింకప్స్ ఎక్కువ ఉంటూ ఉండడము, ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. కానీ అష్టమంలో రాహు ఎప్పుడు కూడా భార్యతో సత్సంబంధాలు, అంటే భార్యాభర్తల మధ్యన సత్సంబంధాలు సరిగ్గా ఉంచడు. ఇటు పురుషులకి అష్టమంలో రాహు ఉంటే భార్యతోటి ఏంటంటే సఖ్యత అంత ఉండదు. స్త్రీకి కూడా అంతే, భార్యకు కూడా అష్టమంలో రాహు ఉన్నప్పుడు భర్తతోటి అంత అనుకూలమైన వాతావరణం ఉండదు. ఇద్దరికి ఏదో ఒక ఎడబాటు ఉంటూ ఉంటుంది, సుఖమైన జీవితం ఉండదు అని చెప్పుకోవాలి. మాటలో చెప్పాలంటే ప్రశాంతమైన జీవితం ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇక కేతు ఉన్నట్లయితే అష్టమంలో విపరీతమైన అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇది ఆయుష్ గండము అని చెప్తూ ఉంటాం అష్టమంలో కేతు ఉన్నప్పుడు. అక్కడ గురుదృష్టి ఉన్నప్పుడు ఆయుష్కి ఏమవ్వదు. ఇది అందుకే చెప్పుకునేది, గురుదృష్టి ఉంటే చాలా మంచిది. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, కేతు ఎక్కడ ఉంటున్నా కేతు మీద గురుదృష్టి ఉండడం చాలా మంచిది. ఇది గమనించుకోవాలి మనం. తర్వాత గురుదృష్టి ఉండడం చాలా మంచిది. గురుదృష్టి లేని కేతు అష్టమంలో ఉన్నప్పుడు అనారోగ్య సమస్యలు, ఆయుష్ చాలా తక్కువ ఉంటూ ఉండడం, లైఫ్ స్పాన్ చాలా తక్కువ ఉంటుంది వాళ్ళకి. ప్రతి ఒక్కరితోటి గొడవలు, ధనం చేతిలో నిలబడకపోవడము, ఆకస్మిక ధన నష్టాలు, యాక్సిడెంట్స్ అవుతూ ఉండడము, సడన్ యాక్సిడెంట్స్ అవుతూ ఉండడము, సడన్ ఇన్సిడెంట్స్ నెగిటివ్గా జరుగుతూ ఉండడము, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అదే గురుదృష్టి ఉన్నప్పుడు దీని అంతటికీ ఆపోజిట్.
ఒక్క మాటలో చెప్పాలంటే ధనలాభాలు ఉంటాయి, ఆకస్మిక ధనలాభం ఉంటుంది, మీరు వాహన ప్రమాదాలకు గురవకుండా ఉంటూ ఉంటారు. ఇవన్నీ కూడా జరుగుతాయి. అష్టమంలో కేతు ఉన్నప్పుడు మాత్రం 1కి 2 సార్లు జాతకాన్ని చెక్ చేయించుకోవాలి. దానికి సంబంధించిన పరిహారాలు చేసుకోవడం చాలా చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు అష్టమంలో గ్రహాలు ఎలా ఉంటే ఎలాంటి గ్రహస్థితి ఉంటుంది అన్న అంశాలు తెలుసుకున్నాం కదా. ఎవరికైతే అష్టమంలో గ్రహాలు ఉండి ఆ మహర్దశ జరుగుతూ ఇబ్బందులు పడుతున్నారో, ఒక్కసారిగా సడన్గా మీరు డౌన్ఫాల్ అయిపోయారో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు యథాశక్తిగా ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్తూ ఉండాలి. శివాలయానికి వెళ్ళి అక్కడ శివుడికి అభిషేకం చేయించుకోవాలి. ఏ రూపంలో అభిషేకం చేయించుకోవాలి? మీరు ఇంటి దగ్గరే తయారు చేసేసుకోండి. ఆవు పాలు తీసుకోండి. ఆవు పాలల్లో అరటి పండ్లు వేసేయండి. అంటే చిన్న చిన్న పీసుల కింద కట్ చేసి అరటిపండ్లు వేసేసేయండి. దానిమ్మ పండు గింజలు వేసేసేయండి. ద్రాక్ష పండ్లు వేసేసేయండి. చెరుకు ముక్కలు వేసేయండి. చెరుకు ముక్కలు, ఇక్కడ చెరుకు రసం కాదు, చెరుకు ముక్కలు వేసేసేయండి. తర్వాత విభూది వేయండి, కొబ్బరి నీళ్ళు వేయండి. ఇప్పుడు చెప్పినవన్నీ గుర్తుంచుకోండి. లాస్ట్లో ఏమేస్తారు? కొబ్బరి నీళ్ళు వేస్తారు. విభూది వేసిన తర్వాత ఆ మిశ్రమాన్ని కలిపేసేసి ప్రతి సోమవారము వెళ్ళండి, శివాలయానికి వెళ్ళండి, అక్కడ అభిషేకం చేసుకోండి. అక్కడ బ్రాహ్మణుడు చేస్తూ ఉంటాడు, బ్రాహ్మణుడి చేత మీ గోత్రనామాలతో అభిషేకం చేయించుకోండి. లేదు మీరు ఇంటి వద్దే చేసుకుంటారు, స్ఫటికలింగం తీసుకోండి, ఆ మిశ్రమంతో నమకం చమకం పెట్టుకోండి. మీకు వచ్చు, చదువుకోండి, చదువుతూ అభిషేకం చేయండి. ఇలా ప్రతి సోమవారం చేయండి. ఎన్ని సోమవారాలు చేయాలి? 19 సోమవారాలు చేయాలి. ఇక స్త్రీల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళ చేతులతో అభిషేకం చేయొచ్చా చేయకూడదన్న సందేహం ఉంటుంది. అందుకే వీరు ఆలయంలో చేయించుకుంటూ ఉండండి. పురుషులైతే మీరు స్ఫటికలింగానికి చేసుకోండి, లేదంటే ఆలయానికి వెళ్ళి కూడా మీరు చేయించుకోవచ్చు మీ గోత్రనామాలతోటి. ఇంటి వద్ద ఉన్న ఆలయానికి వెళ్ళినా 19 సోమవారాలు చేస్తూ ఉండాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు అష్టమంలో ఉన్న గ్రహాల యొక్క నెగిటివిటీ తగ్గుముఖం పట్టి ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు మీకు ఆకస్మిక ధనలాభాలు, ధనప్రాప్తి కలిగే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.